నమస్తే, welcome to Ttv. అయితే నిన్న జరిగిన పాకిస్తాన్ భారత్ మ్యాచ్లో పాకిస్తాన్పై భారత్ విజయం సాధించింది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాకిస్తాన్ పైన భారత్ దూకుడుగానే వ్యవహరించింది. అలాగే పాకిస్తాన్పై విజయం సాధించిన తర్వాత కూడా భారత్ ఎక్కడా తగ్గలేదు, తగ్గేదేలే అన్నట్టుగానే వ్యవహరించింది. పాకిస్తాన్ ట్రా పాకిస్తాన్ టాస్ గెలిచింది. టాస్ గెలిచిన తర్వాతకి సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఎండింగ్లో కూడా విజయం తర్వాత కూడా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. సో భారత ఆటగాళ్ళు మొత్తం పాకిస్తాన్ ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ప్రపంచం మొత్తం దీని గురించి ఒక చర్చ నడుస్తుంది. షేక్ హ్యాండ్ ఎందుకు ఇవ్వలేదని మీకు కూడా అనిపిస్తుందా? అది అందరికీ తెలిసిన విషయమే. పహల్గామ్ దాడిలో భారత భారత పౌరులు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి వాళ్ళ కోసం వాళ్ళ వాళ్ళకు మద్దతుగా భారత ఆటగాళ్ళు పాకిస్తాన్ ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా తమ పని తాము చేసుకుని బయటికి వెళ్ళారు. అయితే పీసీబీ మాత్రం అక్కడ అక్కడున్న రిఫరీని వాళ్ళందరినీ ఒక ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది అనేది అందరికి విషయం, అందరికి తెలిసిన విషయమే. ఇది రూల్స్కి విరుద్ధమని, లేకుంటే రిఫరీ ఇలాంటి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని ఇట్లా బ్లాక్మెయిల్ అయితే చేస్తుంది. దానికి సూర్యకుమార్ యాదవ్ భారత కెప్టెన్ ధీటుగానే సమాధానం ఇచ్చినట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. గేమ్ అయిపోయిన తర్వాతకి సూర్యకుమార్ యాదవ్ ప్రెస్ మీట్ తర్వాత ప్రెస్ మీట్లో మేము కరెక్ట్గానే వ్యవహరించాము, మేము పహల్గామ్ దాడిలో మరణించిన కుటుంబాలకి మద్దతుగా నిలవాలనుకున్నాము, అందుకే మేము షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, అది కరెక్టే అన్నట్టుగా సమాధానం ఇచ్చినట్టుగా చెప్పిండు. సో ఏదేమైనా కానీ పాకిస్తాన్ మాత్రం బొంకుడు వ్యవహారంతో ఒక రకమైన బొంకులు బొంకుతూ అక్కడున్న రిఫరీని బ్లాక్మెయిల్ చేస్తూ నెక్స్ట్ మ్యాచ్ మేము ఆడమని ఒక రకమైన బ్లాక్మెయిల్ అయితే చేస్తూ వస్తుంది. అలాగే ఐసీసీ క్రికెట్ మ్యాచ్ ఐసీసీకి కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇవన్నీ లైట్ అని ఐసీసీ కూడా పట్టించుకోవడం లేదు. సో మొత్తం మీద అయితే భారత్ పై చేయి సాధించి పాకిస్తాన్ ఆటగాళ్ళ పైన విజయం విజయం సాధించింది టోటల్గా. ఏదేమైనా ఒకసారి పూర్తిగా ఏమంటుంది పాకిస్తాన్ అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమా కాదా, అసలు ఏమైతే షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే అనేది ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఐసీసీ రూల్స్లో అయితే షేక్ హ్యాండ్ ఇవ్వడం అయితే లేదనేది వాస్తవం, ఇది మనకు కనిపిస్తున్న విషయమే. ఏ క్రీడలో అయినా ఆటగాళ్ళు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించడం ఎంతైనా అవసరం. ఐసీసీ క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటుంది. అయితే భారత ఆటగాళ్ళు కరచాలనం చేయకుండా క్రీడా స్ఫూర్తిని విస్మరించారు, కానీ ఇది ఐసీసీ నిబంధనలను అతిక్రమించినట్టు కాదు. కరాచ షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది క్రీడా స్ఫూర్తిలో భాగం మాత్రమే, కానీ ఖచ్చితమై ఖచ్చితమని ఐసీసీ రూల్స్లో లేదు. షేక్ హ్యాండ్ ఇవ్వాలా వద్దా అనేది వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది నేరంగా పరిగణించలేం. బీసీసీఐ అధికారి ఒకరు కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. అలాగే రూల్స్ బుక్ని చూసుకోండి, అందులో ప్రత్యర్థి ఆటగాళ్ళు ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వాలని ప్రత్యేకంగా నోట్ చేసి రాసినట్టు ఎక్కడా లేదనేది వాస్తవం. ఇదంతా గుడ్ will మీద ఆధారపడి ఉంటుంది, అంతేగాని చట్టం లేదు కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదని భారత్ చెప్పకనే చెప్తుంది. అలాగే ఇదంతా క్రీడా క్రీడాకారుల వ్యక్తిగత విషయం అనేది కూడా మరోసారి చెప్ప చెప్పదలుచుకుంది భారత క్రికెట్ జట్టు. ఆటగాళ్లతో దురుసుగా ప్రవర్తించడం, ఆట గౌరవానికి భంగం కలిగించే వ్యవహరించడం పైన ఐసీసీ నేరంగా పరిగణిస్తుంది. కానీ భారత ఆటగాళ్లు ప్రత్యర్థుల పట్ల అనుచితంగా కానీ రెచ్చగొట్టేలాగా కానీ ప్రవర్తించలేదు. కాబట్టి టీమిండియాకు ఐసీసీ ఎటువంటి జరిమానా విధించాల్సిన అవసరం లేదు, అవకాశం లేదని క్లియర్గా చెప్తుంది ఐసీసీ. ఇది వాస్తవం. అయితే దీనికి సంబంధించి పాకిస్తాన్ ఏమంటుంది, పాకిస్తాన్ ఐసీసీకి బెదిరింపులతో కూడిన ఫిర్యాదులు ఏ విధంగా చేస్తుంది అనేది మనకు తెలుస్తుంది. అది ఒకసారి చూద్దాం. ఒకసారి ఆసియా కప్లో భాగంగా ఆదివారం పాకిస్తాన్తో జరిగిన జరిగిన మ్యాచ్లో భారత్ విజయం సాధించింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఈ team India ICC AC ACC నిబంధనలు గౌరవించి దాయాది జట్టుతో ఆడింది. అయితే మ్యాచ్ ప్రారంభం నుంచి పాక్ పాక్ జట్టును భారత ప్లేయర్లు పట్టించుకోలేదు. ఆడామా గెలిచామా అన్న రీతిలోనే వ్యవహరించారు. టాస్ సమయంలో కెప్టెన్ సూర్యకుమార్ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అగాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. మ్యాచ్ అనంతరం కూడా పాక్ ఆటగాళ్లతో భారత ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, నేరుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయారు. అయితే సాధారణంగా మ్యాచ్ ముగిసిన అనంతరం ఇరు జట్లు ప్లేయర్లు కరచాలనం చేసుకుంటారు, అది వ్యక్తిగత విషయం. కానీ పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా భారత ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదని క్లియర్గా చెప్పారు. ఈ విషయాన్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు రాద్ధాంతం చేస్తుంది. టీమిండియా క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తించి తమను అవమానించిందని దొంగ ఏడుపులు ఏడుస్తుంది. మ్యాచ్ అనంతరం మ్యాచ్ ప్రజెంటేషన్ సెరమనీకి పాక్ కెప్టెన్ సల్మాన్ అగా హాజరు కాలేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ లో Pak head coach Mike Hesson మాట్లాడుతూ తాము షేక్ హ్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, కానీ భారత ఆటగాళ్లు తమ పట్ల వ్యవహరించిన తీరు బాధ కలిగించిందని చెప్పుకొచ్చాడు. దీనికి సూర్యకుమార్ కూడా గట్టిగా సమాధానం ఇచ్చాడు. తాము క్రికెట్ ఆడడానికి మాత్రమే వచ్చామన్నాడు. క్రీడా స్ఫూర్తి కంటే జీవితంలో కొన్ని విషయాలు చాలా ముఖ్యమన్నాడు. తాము సరైన సమాధానమే ఇచ్చామని, పహల్గాం ఉగ్రదాడి బాధితులకు అండగా ఉంటామని ధీటుగా సమాధానం ఇచ్చినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఐసీసీకి ఫిర్యాదు బెదిరింపులు దిగిన పీసీబీ. అయితే ఓటమి బాధలో ఉన్న పాక్కు భారత ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం పుండు మీద కారం చల్లినట్టు అయింది. టీమిండియాపై తీరుపై బీసీసీఐ పీసీబీ అసహనం వ్యక్తం చేస్తుంది. భారత ఆటగాళ్లపై చర్యలు తీసుకోవాలని ఐసీసీకి ఫిర్యాదు చేసినట్టు పీసీబీ మోహిన్ సక్వి తెలిపారు. అలాగే మ్యాచ్ రిఫరీ అండి పైక్రాఫ్ట్ను కూడా ఆసియా కప్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. టాస్ సమయంలో సూర్యకుమార్ షేక్ హ్యాండ్ ఇవ్వొద్దని సల్మాన్ ఆగాతో అండి పైక్రాఫ్ట్ చెప్పినట్టు పీసీబీ ఆరోపిస్తుంది. మ్యాచ్ రిఫరీ ఐసీసీ ప్రవర్తన నియమావళి, క్రీడా స్ఫూర్తికి సంబంధించిన ఎంసీసీ రూల్స్ను అతిక్రమించినట్టు ఐసీసీకి పీసీబీ ఫిర్యాదు చేసింది. పీసీబీ ఫిర్యాదును ఐసీసీ లైట్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంతో పాక్ క్రికెట్ బోర్డు బ్లాక్ మెయిల్కి దిగింది. మ్యాచ్ రిఫరీ యాండీ పైక్రాఫ్ట్ను ఆసియా కప్ నుంచి తొలగించకపోతే ఈ నెల పదిహేడున యుఏఈతో జరిగే మ్యాచ్ను తాము బైకాట్ చేస్తామని మొయిన్స్ సక్వి బెదిరించాడు. మొయిన్స్ సక్వి పీసీబీకే కాదు, ఆసియా క్రికెట్ కౌన్సిలింగ్కు ప్రెసిడెంట్. ఏసీ ఏసీసీ ప్రెసిడెంట్గా వివాదాన్ని సద్దుమణిగించే ప్రయత్నాలు చేయకపోగా బ్లాక్మెయిల్ చేయడంతో అతనిపై విమర్శలు వస్తున్నాయి. ఇది పాకిస్తాన్ తీరు. పాకిస్తాన్ తీరుకు భారత ప్లేయర్లు సరైన సమాధానం చెప్పినట్టు భారత్ మాత్రం చెప్పుకొస్తుంది. ఇది మాత్రం వాస్తవమే. పహల్గాం ఉగ్రదాడిలో బాధితులకు అండగా అంటే అండగా మద్దతుగా ఉండడం కోసమే పాకిస్తాన్కి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడమే అండ అండగా ఉండడమా అని కాదు, కానీ ఆ విధంగా దాడులు చేస్తే మాకు ఇది సరైనది కాదని చెప్పకని చెప్పినట్టు. ఇది పాకిస్తాన్పై భారత్ తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయాన్ని ఆ క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని పీసీబీ అన్నా కానీ అక్కడ ఎక్కడ క్రీడా స్ఫూర్తి రూల్స్లో, ఐసీసీ రూల్స్ బుక్లో ఎలాంటి రాసలేదన్నట్టు క్లియర్గా చెప్పుకొచ్చింది. ఇది పాకిస్తాన్ భారత్ మ్యాచ్ జరిగిన మ్యాచ్లో ఆసక్తికరమైన సంఘటన. దీనికి సంబంధించి పీసీబీ, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చాలా వరకు రాద్ధాంతం చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. దీన్ని భారతే కానీ ఐసీసీ క్రికెట్ కౌన్సిలింగ్ ఇది ఐసీసీ కానీ చాలా లైట్ తీసుకుంది. ఇది ఇది పాకిస్తాన్కి తెలవాల్సిన విషయం. కానీ ఎంత బ్లాక్మెయిల్ చేసుకున్నా వేస్ట్ అనేది పాకిస్తాన్కి తెలిసి రావాలనేది ఇది వాస్తవం.